తినకు నాకు పిచ్చి పిచ్చి అవుతుంది.
లేవు, ఇయ్యను.
అలుసుగా తీసుకోవద్దు నాకు.
గివ్వే తగ్గించుకో.
నీ ముఖానికి ఎప్పుడైనా పది మందికి భోజనం
లోపలున్న సింహాన్ని బయటికి లాగొద్దు.
Hi hello welcome to my channel. Nenu mi abhi official. ఈరోజు అంటే వీడియో ఏంటంటే మా annaya నా దగ్గర వన్ వీక్ అవుతుంది money తీసుకుని టూ థౌజండ్ అవి ఇవ్వమంటే ఇస్తలేడు. ఈరోజు ఎట్లయినా నేను money వసూలు చేసుకుంటా. చూడండి వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం ఎప్పుడు అదే పని నీకు ఇక. హలో, నేను నీతోనే మాట్లాడుతున్నా, నాకు పైసలు కావాలి.
ఏంది?
ఏంటండి మొన్న తీసుకున్నా ఒక రోజు పైసలు నాకు కావాలి, అవసరం లేదు.
ఎప్పుడు ఇచ్చావు పైసలు? ఒకటే పైసలు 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 గోడ పైసలు నాకు ఇచ్చినావా?
నీకు నార్మల్గా అడిగితే ఇస్తలేవు, ఏదో ఒకటి గట్టిగా అడుగుతూనే ఇస్తా.
నాకు ఇచ్చావా? చేకి ఇచ్చినావా?
వేరే ఏది ఏదైందో ఈరోజు తెలియాలి. నాకు పైసలు కావాలి, పైసలు కావాలి నాకు రెండు వేలు.
ఏం తెలుస్తుంది? లేదు.
ఫస్ట్ కూర్చోన్నయ్యా, నాకు అవసరం లేదన్నయ్య, నా పైసలు నాకు కావాలన్నయ్య, నాకు అవసరం ఉన్నాయి పైసలు.
ఇవన్నీ వద్దు.
నువ్వు రూపాయి కాదు రెండు రూపాయలు కాదు, నాకు నేను దాపెట్టుకొని నీకు ఇచ్చినా కదా, ఎందుకు ఇచ్చినావు?
ఎవరికి ఇచ్చినావు పైసలు అవి? ఎందుకు ఇచ్చినావు నాకు?
మీ డాడీ అడిగితే ఏమన్నావు ఇచ్చినా.
ఎవరు ఎవరు చెక్ ఇచ్చినావు?
డాడీ చేతికి నిన్ను నిన్ను నువ్వు నువ్వు నాకు చెప్పినావు, చెప్పేది నువ్వు నువ్వు నాకు పైసలు ఎందుకు అడుగుతున్నావు
ఎవరు ఎవరు అడగాలి నువ్వు? నన్ను ఎందుకు అడుగుతావు? ఇగో ఇది ఇది నేను చెప్తాడు. నువ్వు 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 ఎవరు చెక్ ఇచ్చినావు?
నీ చేతికి చీ డాడీ చేతికి ఇచ్చిన.
నాకు ఇచ్చినావు. నువ్వు ఎవరు అడగాలి?
నేను డాడీ అడుగుతా, నిన్ను అడుగుతా, నేను నాకు సంబంధం లేదు, నేను నిన్ను అడుగుతా.
నన్ను ఎందుకు అడుగుతావు? నా చెక్ ఇస్తే నేను చెప్తా.
నాకు నేను నోట్ చెప్పేది
నేను నా నోటకి ఇస్తాను, నేను మస్తుగా చెప్తా. ఇప్పుడు పదివేలు ఇయ్యని చెప్తా, ఇస్తావా?
నా దగ్గర ఉండి ఇచ్చేదాన్ని నేను, కానీ ఇప్పటి నుంచి నీకు ఇయ్యను రా, ఇయ్యను.
మరి ఇచ్చేది ఇయ్యవు మరి, నుంచి పో మరి,
నాకు రెండు వేలు కావాలి, నేను పోను, నేను వీళ్ళు వడగొడతా.
సప్ప నుంచి పో. దవడ వాళ్ళెంత
ఇయ్యి తీసుకున్నవి నా పైసలు, నువ్వు నన్నే కొడతా అంటున్నావేం రా?
దవడ వాళ్ళతో. అవును మరి, ఊకో మరి.
నాకు కావాలన్నయ్య, ఏమన్నా చేసుకో. ఇప్పుడు ఇస్తావా?
ఏమన్నా లేవు లేవు, ఇయ్యను.
పిచ్చి లేపక బుర్ర తినకు, నాకు పిచ్చి పిచ్చి అవుతుంది.
అలుసుగా తీసుకోవద్దు. నాకు గాని కోపం వచ్చిందంటే.
పైసలు నాకు ఆర్డర్ వస్తుంది, బయట ఒకటి బుక్ చేసుకున్నా, నాకు పైసలు ఆడ అయినా ఇవ్వాలి, పైసలు కావాలి. నువ్వు ఇస్తలేవా అని మా ఫ్రెండ్ దగ్గర ఫైవ్ హండ్రెడ్ అడుగుకున్నా.
ఫైవ్ హండ్రెడ్ ఇస్తాను.
ఫైవ్ హండ్రెడ్ ఎందుకు ఇస్తావు?
ముష్టి
ముష్ గివ్వే తగ్గించుకోవాలి
నీ ముఖానికి ఎప్పుడైనా పది మందికి భోజనం పెట్టావా?
అన్నయ్య, పైసలు తీసుకొని మర్యాదగా మాట్లాడడం నేర్చుకో.
తగ్గించుకో. నాకు ఇయ్యాలి, నువ్వు నాకు ఇస్తే నేను
నేను నీకు ఇచ్చిన ఓవరాక్షన్ చేస్తున్నావా?
ఇస్తాను. ఇష్టమా?
కొట్టేదాకా చూసుకోకు, పట్టు అని మిగతా ఇయ్యన్నయ్య, ముందే చెప్తుంటే ఇయ్య, నాకు పైసలు కావాలంటే ఇయ్యరా.
డాడీ ఇష్టం మారుతావు నువ్వు. ఓవర్ రష్ దిగుతున్నావా? అప్పటి చూసినా
ఎప్పటి నుంచి చూస్తున్నా? రోజు చదువుతున్నా, మధ్య అడిగితే నువ్వు ఇస్తలేవు.
దాదాపు చెయ్యి చూసినావా?
చూసుకుందామా చూసుకుందామా చూసుకుందామా?
నువ్వు కూర్చో కానీ ఒక్క దెబ్బ వేసిన ఒక్క రూపాయి ఇయ్య.
ఇయ్యి ఫస్ట్
ఆ పైసలు ఓనర్
ఇయ్యి
లోపలున్న సింహాన్ని బయటికి లాగొద్దు.
ఇయ్యి.
అలా పైకి అంతా నావే అన్న, నా పైసలు ఎత్తుకున్నాయి.
ఎవరు నేనేం ఎవరి పైసలతో నేను ఎత్తుకోవే బాబాది కాదు. ఇలాగా చూసుకొని ప్రూఫ్ లేని మాట్లాడితే మంచిగా ఉండదు.
అది ప్రూఫ్ చెప్తాడు. ఐదు రూపాయలు ఒకటి, రెండు వందల రూపాయలు ఒకటి, రెండు వందల రూపాయలు ఒకటి, వంద రూపాయలు ఒకటి, వంద, రెండు వందలు, రెండు వందలు. ఆ పైసలు అన్నీ నావే.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఉమ్? ఇవే తగ్గించుకుంటే మంచిది.
మంచిగానే చెప్పినావు.
నువ్వు ఇచ్చినాయి.
ఇంకా నీ పైసలు తీసుకో, గుర్తు కాలేదా?
గుర్తుపట్టా అవి వేణి ఇంట్లో వేణి కాబట్టి నేను అందుకే అడిగిన.
అవును, నీ చేయికి పైసలు లేనప్పుడు ఎట్లా గుర్తుపట్టినవురా?
డాడీ దగ్గర పోయినప్పుడు ఇచ్చిన.
నీ చేయికి పైసలు ఇవ్వలే అన్నావు, ఎట్లా గుర్తుపట్టినావు? ఇక్కడ దొరకలే దొంగ.
డాడీ దగ్గర డాడీకి డాడీకి ఇచ్చినాక ఇస్తా.
నాకు సంబంధం లేదు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడకు. ఇచ్చిన ఇయ్యడానే నీకు ఇచ్చిన, నాకు ఫోన్పే చేస్తా అంటే నాకు ఎందుకు ఇచ్చినా ఏమో, వేస్ట్గా ఇచ్చిన నీకు. మళ్ళీ ఇట్లా కాలం పైసలు
నువ్వు వేస్ట్ దానివిగా అడగకపోయా.
ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య? నా పైసలు తీసుకొని వేస్ట్ అని గిష్ట్ అని అంటున్నావు.
వేస్ట్ దాని వేస్ట్ చేసినావా? వేస్ట్ చేసినావా? వేస్ట్ అనుకోపో మరి.
మిస్ అయిందనుకున్నావా? మిస్ చేశా. బుల్లెట్ చూడటానికి నాలా ఇంతే ఉంటుంది, దిగితే లోతు తెలుస్తుంది.
నాకు కావాలి చూడు, నువ్వు రా.
నువ్వు
నాకు తెలియదు ఏం చేస్తావో ఏం చేస్తావు, నాకు సంబంధమే లేదు. నా కొడుకు ఏమను, నీ కొడుకుని ఏమను, పైసలు కావాలి.
ఏమని వేసుకోపో. ఆమె ఇస్తే ఆమె ఇస్తుందా?
నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు. ఇవ్వమను, ఇయ్యమను, ఇయ్యమనుదా? చూస్తూనేమో నన్ను పెట్టుకుంటాం అది. ఇయ్యమనన్నయ్య,
నాకు ముగ్గురినేస్తే చేయి పడతలేదు, ఇంత షేప్ అవుతుంది. మీరు సదా తీసుకోబట్టి
ఇయ్యమను.
వచ్చిందండి.
మరి
పైసలు ఎవరికి ఇస్తాను? ఎవరు
ఎవరికి ఇచ్చిన పైసలు?
ఎవరికి ఇచ్చా? ఆ డాడీకి ఇచ్చిన. ఇది ఇయ్యమని చెప్పిండు ఆ రోజు.
ఎవరు అడగాలి?
వారం, ఈ రోజుకి వారం రోజులు mummy పైసలు ఇచ్చి ఆ రోజు పడుకున్నా, ఆడు పడుకుని నేను చదువుకుంటున్నా. అరే నీ దగ్గర పైసలు ఉంటే డాడీకి రా, నేను తర్వాత ఫోన్పే చేస్తా అని వెంటనే ఫోన్పే చేస్తా అని చెప్పిండు. సరే అయితే ఊరుకో, సరే రోడ్ ఇచ్చిన డాడీకి పైసలు ఇచ్చిన తర్వాతకి రోడ్డు మీద వేసి వచ్చి ఇస్తా కొడతా అని చెప్పిండు. సరే వదిలేసిన, ఇస్తాడేమో అనేసి. నైట్ అయింది, మర్చిపోయినా నేను. మళ్ళీ పొద్దున అడిగితే పొద్దున ఇక ఏ బయటకు పోతున్నా, మళ్ళీ వచ్చి అట్లనే అట్లనే చెప్తుండు రోజు. ఇక నేను ఊరుకో, నాకు పైసలు అర్జెంట్ అవసరం ఉన్నాయి, ఇప్పుడు నువ్వు ఇస్తావా ఇయ్యవా? ఆడే ఇప్పుడు నాకు దిక్కు. రూపాయి అంటే వదిలేస్తా, వంద రూపాయలు అంటే వదిలేస్తా, రెండు వందలు అంటే వదిలేస్తా, వెయ్యి రెండు వేలు ఒకడు వదిలేస్తా, నాకు కావాలి.
రెండు వేలు ఇంట్లో ఇచ్చిర్రుగా నీకు రెండు వేలు.
ఇంట్లో ఇంట్లో ఏమీ లేదు, నేను సేవింగ్స్ అన్న సేవింగ్స్ నేను జమ చేసుకున్న పైసలు దగ్గర దగ్గర కూడా పెట్టుకుని ఆ పైసలు అయితే
డాడీ దగ్గర నుంచి కదా తీసుకుంది.
ఎవరైతే నీ పైసలతోనే నీ
నా పైసలకి ఎత్తుకుపోయింది ఆ పైసలు.
నీ పైసలకి కానీ దొంగతనం చేయదు.
పైసలతోనే ఎత్తుకోవాలి. నేను చెయ్యను.
నా నా పైసలు కనబడుతుంది, నువ్వు తీసినావా మరి?
నేను తీసిన ఈ అది కొనుక్క తింటావు నువ్వు.
కొనుక్కొని నేను తింటావా?
అవును అమ్మో, నీ దగ్గర రూపాయి ఉంటే ఇది తీసుకురావాలా అది తీసుకురావాలా mummy mummy అంటావు.
గప్చుపులు చేయరా ఆమె తింటావా అని అంటావు, చికెన్ తెస్తా కొంతవా అని అంటావు.
నాకు తెలియదు, నాకు
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
తెలియదు, ఇయ్యమను, నాకు కావాలి.
తెలియదుగా ఊరుకో.
నాకు తెలియదు, మొత్తం ఏడిపిస్తాను, మొత్తం నాకు పైసలు కావాలి.
ఇంత ఓవరాక్షన్ చేస్తావు.
సైకిల్ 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 వేస్తుంది.
గుద్దుకోరు ఇద్దరు, గుద్దుకో, గట్టి గుద్దుకో.
అట్లా.
నవ్వుతున్నాను ఇంకా పైసలు తీసుకోండి.
Don't mix with the
ఆ చెయ్యి ఓళ్ళు అడగాలి. అఖిల ఇప్పుడు డాడీకి ఇచ్చిన డాడీని అడగాలి, ఆయన ఉన్నప్పుడు అడగాలి.
ఆ నోటి నుంచి అన్నాడు, నేను ఇచ్చిన, నాకు సంబంధం లేదు.
నో నోట్లోకి వెళ్ళి మస్తు అంటాము.
నోట్ల నుంచి కాదు, ఇయ్యమంటేనే ఇచ్చిన, నీ మీద నమ్మకంతోనే ఇచ్చిన. ఒక్కసారి నమ్మకపోతే ఇంకిస్తారా? పైసలు ఇస్తారా?
మళ్ళీ సరిగా
అయ్యో మళ్ళీ సరే బుద్ధి తక్కువ ఇచ్చిందిగా, ఈసారి ఇచ్చి పెట్టుకోవాలి ఇక.
ఇయ్యకు కాదు, అది నాకు రెండు వేలు ఇవ్వమని ఇచ్చి పెట్టుకోను నేను.
ఇంకా పోనీలే.
ఇవి ఇప్పుడు నాకు నువ్వు అని ఇచ్చి నాకు కావాలి రెండు వేలు ఇప్పుడు ఇయ్యి.
నేను తెచ్చిస్తానే. నేను డాడీ వచ్చినాక అడిగిస్తా.
నాకు ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలి.
ఇప్పుడు ఇట్లా గుద్దుకొని ఫస్ట్, ఇట్లా గుద్దుకొని
ఇప్పుడు నేను పైసలు ఇట్లా నేనే గుద్దుకుంటాను. నాకు పైసలు కావాలి. నాకు సైకిల్ వేపిస్తున్నావు, నాకు సైకిల్ వేపిస్తున్నావు.
ఇట్లా చూస్తూ బయట ఎవరైనా చూస్తూ ఏమనుకుంటారు పిల్లలు కర్రలు అడిగి అమ్మో కరెంట్ short వచ్చినట్టు
ఏమనుకోరు, నువ్వు అడుగు.
జిమ్మ పని చేద్దా.
వచ్చింది,
నువ్వు ఇయ్యి ఇయ్యి.
కరెంట్ short వచ్చినట్టు వచ్చింది చెయ్యి.
ఏం అర్థం కాదు, నేను కరెక్టే మాట్లాడుతున్నావు, నువ్వు కరెక్టే ఇస్తున్నావు.
ఏమవుతావు, నాకు నిద్ర వస్తుంది, తీసుకో ఫస్ట్.
అయ్యా.
ఏ కాదు, ఇస్తా
బా మంచి మసాజ్ బాగుంది, మసాజ్ చేయి.
ఇస్తా.
నేను ఇయ్యా, ఆమెకు ఇస్తే కాబట్టి ఇయ్య ఇచ్చలే.
ఎందుకు ఇయ్యవు? అవి నా పైసలు, ఇయ్యి. ఎవరికి ఇస్తున్నా? ఐదు వందలు, ఐదు వందలు ఎవరికి ఇస్తున్నా?
నాకు అయ్యా అయ్యా
ఏం చేసుకోవాలి ఇవి?
ఏం చేసుకుంటా?
నెత్తిలో కొట్టుకో.
తే వెయ్యి రూపాయలు.
అవద్దా ఇక ఆ వెయ్యి రూపాయలు రెండు కల్పిస్తా.
ఆ వెయ్యి రూపాయలు ఫస్ట్, ఆ వెయ్యి రూపాయలు.
నువ్వు ఎట్లా ఇచ్చినావు? రెండు వందల రూపాయలు రెండు వంద రూపాయలు రెండు వందల రూపాయలు అట్లా అట్లా ఇచ్చా నేను ఇట్లా.
నాకు సమా అట్లా అనకన్నయ్య. నువ్వు నువ్వు ఫోన్పే చేసాను, ఫోన్పే మూసుకో.
నాకు ఫోన్పే చేసేటప్పుడు తీసుకో.
సరే, ఏమొద్దు ఇప్పుడు.
ఇప్పుడు ఇప్పుడే ఫోన్పే చేస్తావు, ఆ ఫెయిల్ అయితే నాకు సంబంధం లేదు.
నేను గుద్దా, నేను గుద్దా.
అది ఫెయిల్ అయితే సంబంధం లేదు, ఫోన్పే చేస్తా, ఫోన్పే చేస్తా.
నాకు సంబంధమే లేదన్నయ్య. అడిగేంత వరకు అడుగుతున్నా, లేకపోతే చేతలోనే చూపెడతా. నన్ను ఎందుకు కొడుతున్నావు?
చూపెట్టు.
ఆగు, నువ్వు ఆగు, మాట్లాడకుండా సైలెంట్గా నిలబడు. అంత ఓవర్ యాక్షన్ చేయకు. ఫస్ట్ పైసలు ఇయ్యి.
నీకు తెచ్చి ఇచ్చాను, తర్వాత నాకు ఇది తెచ్చి రా.
నేను ఇయ్యా
నాకు సంబంధం లేదు, నాకు కావాలి పైసలు. పైసలు తీసుకొని పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తుంది ఇంట్లో. పైసలు ఎట్లా తీసుకున్నా అట్లా ఇయ్యాలని నేర్చుకో ఫస్ట్.
ఇయ్యా, వాళ్ళు తీసుకో మరి.
ఇంకా వెయ్యి రూపాయలు.
నేను ఇప్పుడు రెండు రెండు వేలు ఇచ్చిన ఇప్పుడు
దిమాకు మొత్తం పాడైపోతుంది. ఇయ్యి, నాకు సంబంధం లేదు mummy.
ఏమని చేసుకో, సంబంధం లేదు ఊరుకో. ఏ పెళ్ళి ఇది ఏమన్నా సంబంధం లేదంటది, పెళ్ళి ఇది ఏమన్నా చేసుకోపో మరి.
చేసుకుంటా రేపు పొద్దుగాల, చేయి మరి. ఇయ్యమన్నమ్మా నాకు.
నన్ను కొడితే అవి కావు.
నాకేం చేయాలో అర్థమవుతలేదు.
వాడు ఐదు తెలుసా పంట వేసుకో, మంచిగా వేసుకో.
అది ఈ కూలర్ పగలగొడతా, అన్ని పగలగొడతా, టీవీ పగలగొడతా, అన్ని పగలగొడతా చెప్తున్నా.
పగలగొట్టు, పగలగొట్టు, చూస్తా చూస్తా.
చూసేంత వరకు చూస్తా, లేకపోతే గంట తీసుకొచ్చి
ఆడజూడు, సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
కలుస్తా.
కాల్చుకో, నాలుకే కాల్చుకో, నాలుకే కాల్చుకో.
నవ్వకుండా ఏడు పోకుండా అని దండం పెట్టా.
బో అన్ని పైసలు ఇస్తలేదు, ఏమైనా వేసుకో, ఆమె తీసుకుంటే ఇచ్చుకో, నాకు ఏం అడగకు.
పొద్దున నాకు తెచ్చి అంటావు,
నీ ఇయ్య, నీ ఇయ్య.
ఎందుకు ఇయ్యవు? ఎందుకు ఇయ్యవు?
ఎట్లా అనుకున్నావు అట్లా తెచ్చి.
ఎందుకు ఇయ్యవు? నీకు ఒకటి చెప్పాలా? డాడీ ఫోన్పే వేసుకోమన్నాడు. నెక్స్ట్ డే ఫోన్పే కొట్టుకుని పైసలు డాడీకి. నాకు నేను డాడీకి ఇచ్చినాక డాడీ ఇయ్యమని కొట్టుకుండు. ఆ పైసలు రెండు వేలు ఏం చేసిండు అడుగు ఫస్ట్ నీ కొడుకుని.
ఏం చేసినా ఏం చేసినా
ఆ రెండు రూపాయలు రెండు వేలు నాకు ఇయ్యమని కొట్టిండు ఆయనకి.
ఇప్పుడు అయిపోయినాయి.
ఏం తిన్నావా?
ఆడికి ఈడికి పోతాడు, అన్ని టూర్లు వేస్తాడు.
నిద్ర వస్తుంది.
నిన్ను పెట్టుకొని చాలా
ఏం తిన్నావా రెండు వేలు? ఆ రెండు వేలు మీరు తెచ్చిర్రు.
ఏదో చేస్తున్నాడు పో.
ఒక్క రూపాయి ఏమన్నా ఇయ్యను కదా.
ఇక్కడ మందు తెచ్చి
మందు తెచ్చినాం పో. మందు తెచ్చి తాగిన పో. ఆ రోజు తాగి ఉండే ఆ మందు అదే పో.
అవును, మళ్ళీ పైసలు అడిగితే చెప్తానే పని నా దగ్గరికి తీసుకుంటే.
ఓ నువ్వు పోనా
నీకు ఇచ్చినాగా నోరు మూసుకో.
అవును, నేను నేను నోరు మూసుకోను, నువ్వు ఇచ్చినావు నీ పైసలు.
ఇచ్చిన
ఏంద్రా ఏంద్రా చేస్తున్నావు? ఏంద్రా చేస్తున్నావు? ఏంద్రా ఇద్దరు ఒకటే నా మిగిలేస్తురేంది?
వచ్చిందా? చేసిందే.
ఆయన్ని పక్కన పెట్టుకుంటే ఎండగా ఉన్న ఎడారిలో చెప్పులు లేకుండా సింగిల్ గా తిరుగుతున్నట్టు ఉంటుంది.
చాలు పోయ్యా.
ఏంటి చాలుకో, నేను బాగా ఇట్లనే చేస్తా.
సకాల బాగుంది. ఇట్లా ఇట్లా చూపిస్తే వీడియో బాగా అయిపోతుంది.